అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు టమాటా కూర ఎలా చేయాలో చూద్దాం. ఒక కుక్కర్ తీసుకుని 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని, సరిపడా సాల్ట్ వేసి ఇవి కొంచెం వేగినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని ఇది ఒకసారి కలుపుకున్నాక 2 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అర స్పూన్ పసుపు వేసి కొంచెంసేపు వేగినాక గోరు చిక్కుడుకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఇవి మూత పెట్టి కొంతసేపు మగ్గించండి. ఇవి ఇలా మగ్గినాక 2 పెద్ద స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలుపుకున్నాక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. ఈ విజిల్స్ వచ్చినాక చల్లారినాక మళ్ళీ సిమ్లో పెట్టుకుని లాస్ట్లో గరం మసాలా కొత్తిమీర వేసుకుని కొంతసేపు ఉడకనివ్వండి. అంతేనండి, గోరుచిక్కుడు టమాటా కూర రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.